Welcome to Bird Media. నేను వైష్ణవి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు రాబోతున్న విషయం తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో దేశ రాజకీయ వాతావరణం వేగంగా ఉధృతమవుతోంది. మరి ఈ సమయంలో ప్రధాని నరేంద్ర మోదీని లక్ష్యంగా చేసుకొని కాంగ్రెస్ నేత రాగిణి నాయక్ ఒక ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించిన వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. ఇప్పుడు ఇదే రాజకీయాల్లో కొత్త వివాదానికి దారితీస్తోంది. అయితే ఈ వీడియోలో గనక మనం చూస్తే ప్రధాని మోదీ ఒక చేతిలో టీ కెటిల్ పట్టుకుని ఉన్నారు, మరొక చేతిలో కప్పులు పట్టుకొని ఉన్నారు. రెడ్ కార్పెట్లపై ఆయన ఛాయ్ అమ్ముతున్నట్లుగా చూపించారు. అందులో ఆయన వెనక అంతర్జాతీయ జెండాలు, భారత త్రివర్ణ పతాకం కూడా కనిపిస్తున్నాయి. అయితే వీడియోలో మోదీ చాయ్ బోలో చాయ్ అని ఎవరైనా టీ కావాలా అని అరుస్తున్నట్లుగా చూపించారు. మరి ఈ వీడియోలో అలా పెట్టంగానే ఇలా క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై బీజేపీ నేతలు తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ చర్య ఉద్దేశపూర్వకంగానే ప్రధాని మోదీని అవమానించటమే లక్ష్యమని విమర్శించారు. గతంలో కూడా చాయ్‌వాలా అనే పదాన్ని ఉపయోగించి కాంగ్రెస్ విమర్శలు చేసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. మోదీ ఆ విమర్శలు తనకి అనుకూలంగా మార్చుకోవటం కూడా మనకి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ద్వారా వీడియో రూపొందించి కొత్త విధంగా విమర్శలకు దారితీస్తోంది ఇప్పుడు ఈ వీడియో. మరి పార్లమెంట్ శీతాకాల సమావేశాల సమయంలో ఈ వీడియో ప్రచారం కారణంగా ఇరు ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. రాజకీయ వర్గాల్లో, దేశ రాజకీయాల్లో చంద్రికలు కూడా ఎక్కువగా ప్రవర్తిస్తున్నాయి. ఇక పుతిన్ భారత పర్యటనకు కేంద్రం ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటోంది. మరి ఈ సమయంలో ప్రధాని మోదీపై ఈ రకంగా వివాదాస్పద వీడియో విడుదల చేయటం మరి ఆ రాజకీయ పరిస్థితులకి కొత్త మంటేసిందని చెప్పొచ్చు. మరి కాంగ్రెస్ వీడియో విడుదలతో సమయం, సందర్భం, దాంతోపాటు రాజ్యాంగ పరంగా సున్నితమైన అంశాలని కూడా దృష్టిలో ఉంచుకోకపోవటం వల్లే ఈ చర్య మరింత వివాదంగా మారింది. మరి బీజేపీ నేతలైతే ఇది కేవలం ప్రధాని అవమానానికి మాత్రమే కాదు, దేశ రాజనీతిలో అసభ్యతను పెంచే ప్రయత్నంగా ఉందని కూడా ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ప్రజల దృష్టిలో ప్రధాని అవమానాన్ని కలిగించే విధంగా ఈ వీడియో రూపొందించడం రాజకీయ లక్ష్యంతో చేయబడిందని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వీడియో వెంటనే వైరల్ కావడంతో సామాజిక వేదికల్లో విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి కొంతమంది ప్రజలైతే ఇది చూసి హాస్యాస్పదమని చెప్తున్నారు. మరికొందరు ప్రధాని మోదీపై అవమానానికి కారణమని కూడా చెప్తున్నారు. ఈ వీడియో దేశ రాజకీయాలను మరింత ఉద్రిక్త దిశగా మలిచే అవకాశం ఉందని అంటున్నారు. అయితే కేంద్రం పుతిన్ పర్యటనకు ఏర్పాట్లు చేసుకునే సమయంలో ఇలాంటి వివాదాలు మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని రిపోర్టర్లు కూడా అంటున్నారు. మరి ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ సమావేశం, డిప్లొమాటిక్ కార్యక్రమాలు సజావుగా సాగేలా చూడటం అయితే ఇప్పుడు ప్రధానంగా కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఈ వీడియో అయితే ఇప్పుడు హాట్ టాపిక్. మరి ఇలా చేస్తూ సోషల్ మీడియా వేదికలలో ప్రజలు, పార్టీలు ఏ విధంగా స్పందిస్తారు? ఇదే తరహా రాజకీయ విమర్శలు మరింత వేగంగా పెరగలేవా? ప్రజలు అసలు దీన్ని ఎలా అర్థం చేసుకుంటారు?
మరి అందరూ గమనించాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఒక చిన్న వీడియోలో కూడా దేశ రాజకీయ వాతావరణం భారీ ప్రభావాన్ని చూపించవచ్చు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.